Hi students, welcome to Bhaskar's biology. ఈ వీడియోలో ఇంటర్మీడియట్ ఇయర్ ఎవరైతే జాయిన్ అంటే టెన్త్ కంప్లీట్ అయ్యి ఇయర్ ఎవరైతే ఇంటర్మీడియట్ జాయిన్ అవుతారో సో వాళ్ళకి ఈ ఏపీ పాయింట్ ఆఫ్ లో ఏమవుతుందంటే కొన్ని చేంజెస్ అయితే రావడం జరుగుతుంది. So intermediate first year join అయ్యేటటువంటి స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో టెన్త్ కంప్లీట్ అయ్యి twenty twenty five twenty six point of వ్యూలో సో వీళ్ళకి వచ్చేటటువంటి చేంజెస్ ఏంటి అంటే ఇంటర్మీడియట్ ఏ విధంగా కన్వర్ట్ అవ్వడం జరుగుతుంది, ఏ విధంగా చేంజ్ అవ్వడం జరుగుతుంది మనం ఈ వీడియోలో డిస్కస్ చేయడం జరుగుతుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ చూడండి, నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఈ వీడియో చూస్తామని నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ ఐకాన్లో ఆల్ ఆప్షన్ యాక్టివేట్ చేసిన ప్రతి వీడియో కూడా మీకు నోటిఫై రావడం జరుగుతుంది. సో ఇందులో మనకి ఫస్ట్ పాయింట్ ఏంటంటే ఏదైతే ఇప్పుడు ఉన్నటువంటి స్టేట్ సిలబస్ ఉందో ఈ స్టేట్ సిలబస్ ని సిబిఎస్ఈకి అడాప్ట్ చేయడం జరుగుతుంది. అంటే ఇక్కడ నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ నుంచి అంటే మనకి టెన్త్ కంప్లీట్ అయ్యి ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ జాయిన్ అయ్యే పిల్లలు ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఇక పైన స్టేట్ సిలబస్ కాకుండా ఏదైతే మనకి సిబిఎస్ఈ ఉందో సిబిఎస్ సిలబస్ ని వీళ్ళు చదవడం జరుగుతుంది. ఇది ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్ వచ్చేసరికి ఏంటంటే ఎవరైతే ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ కంప్లీట్ అవుతుందో ఇది వరకు మనకి ప్యాటర్న్ అంటే ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ లో బోర్డ్ ఎగ్జామ్ జరిగేది. సో తర్వాత ఎవరైతే పాస్ అయ్యారో అంటే పాస్ అయినా పాస్ అవ్వకుండా సెకండ్ ఇయర్కి వెళ్తారు. ఆ ఎగ్జామినేషన్ మళ్ళీ అవుతుందంటే సెకండ్ ఇయర్ లో ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ కలిపి టోటల్ గా ఫినిష్ చేసుకున్నాం. అంటే ఫస్ట్ ఇయర్ మనకి బోర్డ్ ఎగ్జామ్ అంటే పబ్లిక్ ఎగ్జామ్ జరిగేది, సెకండ్ ఇయర్ కూడా మనకి పబ్లిక్ ఎగ్జామ్ అయితే జరిగేది ఖచ్చితంగా. ఇప్పుడు ఏం జరుగుతుందంటే సిబిఎస్ఈ ప్యాటర్న్ లో ఏదైతే ఉందో ఆ సిబిఎస్ఈ ప్యాటర్న్ లో ఫస్ట్ ఇయర్ అయితే మాత్రం ఎగ్జామినేషన్ అనేవి కాలేజ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. అంటే బోర్డు ఏదైతే ఉందో ఇంటర్మీడియట్ బోర్డు అనేది ఈ ఎగ్జామ్స్ ని కండక్ట్ చేయదు. ఫస్ట్ ఇయర్ ఇప్పటివరకు ఇంటర్మీడియట్ బోర్డే కండక్ట్ చేసేది. ఈ ఇయర్ నుంచి అంటే నెక్స్ట్ ఇయర్ నుంచి ఏమవుతుందంటే ఇంటర్మీడియట్ బోర్డు అయితే మాత్రం public examination first year conduct చేయడం జరగదు. ఇది ఖచ్చితంగా కాలేజ్ ఏ కాలేజ్ అయితే ఆ కాలేజ్ వాళ్ళు ఇంటర్నల్ గా కాలేజీలో అయితే మాత్రం ఎగ్జామినేషన్ పెడతారు. ఇంటర్నల్ గా కాలేజీలోనే వాటిని వాల్యుయేషన్ జరుగుతుంది జరుగుతుంది. సో అక్కడ పాస్ అయిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళని సెకండ్ ఇయర్ కి ప్రమోట్ చేయడం జరుగుతుంది. ఇది ఇప్పుడు జరిగేటువంటి కొత్త ప్యాటర్న్. నెక్స్ట్ ఏంటంటే ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ లో పబ్లిక్ ఎగ్జామినేషన్ అంటే ఇంటర్మీడియట్ బోర్డు అనేది పబ్లిక్ ఎగ్జామినేషన్ కండక్ట్ చేయడం జరుగుతుంది. So intermediate second year examination జరిగినటువంటి మార్క్స్ మాత్ర మీద మాత్రమే మనకి ఇక్కడ సర్టిఫికేట్ కూడా రావడం జరుగుతుంది. కాబట్టి ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ కంప్లీట్ గా ఇంటర్నల్ గా మార్చడం జరుగుతుంది. సో ఇది ఇది ఎందుకు జరుగుతుందంటే పిల్లల మీద ఉన్నటువంటి అంటే పిల్లలకు ఉన్న ప్రెజర్ ఏదైతే ఉందో అంటే intermediate first year public examination చదువుకోవాలి, ఒక పక్క ఎంసెట్ కి లేదా ఐఐటికి లేదా నీట్ కి, సో జేఈ మెయిన్స్ అడ్వాన్స్ ఇట్స్ ఇలాంటివన్నీ కూడా కన్ఫ్యూజ్ అంటే పిల్లలు స్ట్రెస్ లో ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి వీళ్ళు ఏం చేస్తారంటే కంప్లీట్ గా ఫస్ట్ ఇయర్ మొత్తం ఇంటర్నల్ గా ఎగ్జామినేషన్స్ పెట్టుకొని సెకండ్ ఇయర్ అయితే మాత్రం సెకండ్ ఇయర్ విషయం ఏంటంటే first year the second year the మొత్తం కలిపి ఎగ్జామినేషన్ ఒకేసారి సిలబస్ అనేది ఎగ్జామ్ పెట్టడం జరుగుతుంది. ఇది ఈ రకంగా మనకంటే ఏదైతే మనకి జేఈ మెయిన్స్ కి అదే మనకి నీట్ కి ఎంసెట్ కి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకైతే ఈ ఫస్ట్ ఇయర్ అంత ఇబ్బంది పడాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ కలిపి ఒకేసారి రాస్తారు కాబట్టి ఇటు బోర్డ్ ఎగ్జామ్కి యూజ్ అవుతుంది. అట్ that same time వీళ్ళు వీళ్ళు రాసే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కూడా హ్యాపీగా వీళ్ళు చదువుకున్న టైం దొరుకుతుందని చెప్పి ఈ విధంగా ఇవ్వడం జరుగుతుందని చెప్పి వీళ్ళు చెప్పడం జరుగుతుంది. ఎగ్జామినేషన్ ప్యాటర్న్ లో చేంజ్ ఏంటంటే ఎంపీసీ పాయింట్ ఆఫ్ లో మ్యాథ్స్ ఏ బి గా ఉండేవి, అంటే one A one B two A two B గా ఉండేవి. ఇప్పుడు అలా కాదు, maths one A one B రెండు కలిపి ఒకే పేపర్ కింద అయితే రావడం జరుగుతుంది. అలాగే బైపీసీ పాయింట్ ఆఫ్ లో వచ్చేసరికి botany separate, zoology separate exams జరిగేవి. ఇప్పుడు ఆ విధంగా జరగవు. బాటనీ జువాలజీ రెండు కలిపి బయాలజీ అనే ఒకే సబ్జెక్ట్ కింద అయితే ఒకే పేపర్ కింద అయితే ఎగ్జామినేషన్స్ అనేవి కండక్ట్ చేయడం జరుగుతుంది. అంటే ఇక్కడ విషయం ఏంటంటే ఇక్కడ ఎగ్జామినేషన్ ప్యాటర్న్ పాయింట్ ఆఫ్ లోకి వచ్చేసరికి ఫర్ ఎగ్జాంపుల్ బైపీసీ స్టూడెంట్స్కి వచ్చేసరికి అవుతుంటే బయాలజీ అనేది హండ్రెడ్ మార్క్స్ ఉంటుంది. ఈ హండ్రెడ్ మార్క్స్ కూడా సెవెంటీ మార్క్స్ అనేవి ఈ పబ్లిక్ ఎగ్జామినేషన్ జరుగుతుంది. రిమైనింగ్ థర్టీ మార్క్స్ కూడా ప్రాక్టికల్ పాయింట్ ఆఫ్ ఉండడం జరుగుతుంది. అదేవిధంగా ఫిజిక్స్ కూడా కెమిస్ట్రీ కూడా ఇలా మనకి సెవెంటీ థర్టీ కింద అయితే కన్వర్ట్ చేయడం జరుగుతుంది. ఇలా మనకి బయాలజీ, ఫిజిక్స్, కెమిస్ట్రీ ఒక్కొక్కటి hundred hundred marks hundred marks కింద అయితే ఉండడం జరుగుతుంది. సో నెక్స్ట్ త్రీ హండ్రెడ్ వచ్చేసరికి అవుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి అవుతుందంటే ఇంగ్లీష్ అయితే మాత్రం మన హండ్రెడ్ మార్క్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ ఇక్కడికి ఎలా మనకి ఫోర్ అయినాయి, అంటే బయాలజీ, మ్యా ఫిజిక్స్, కెమిస్ట్రీ, ఇంగ్లీష్ అయినాయి. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసరికి ఏంటంటే ఇంకొక మనకి సబ్జెక్ట్ ఆప్షనల్ గా మనం తీసుకోవచ్చు. అంటే ఆప్షనల్ గా తీసుకున్న రీజన్ ఏంటంటే చాలా మంది ఫర్ ఎగ్జాంపుల్ ఎంపీసీ చదువుతున్న వాళ్ళకి బయాలజీ కూడా ఇంట్రెస్ట్ ఉంది అంటే ఏదైతే మనకి ఈ ఫోర్త్ పేపర్ ఉందో, అంటే బయాలజీ, ఫిజిక్స్, కెమిస్ట్రీ, ఇంగ్లీష్ కాకుండా ఫిఫ్త్ పేపర్ ఏదైతే ఉందో ఆ ఫిఫ్త్ పేపర్ అనేది బయాలజీని తీసుకోవచ్చు. సో అంటే మ్యాథ్స్ చదువుతూ అంటే ఎంపీసీ చదువుతూ బయాలజీ మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాళ్ళు ఈ ఈ ఫిఫ్త్ పేపర్గా దాన్ని వాళ్ళు చూజ్ చేసుకోవచ్చు, సబ్జెక్ట్ని తీసుకోవచ్చు. అదేవిధంగా బైపీసీ చదివే వాళ్ళు మ్యాథ్స్కి ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటాయి అంటే ఇది ఒక రకంగా ఎంబైపీసీ లాగా వీళ్ళు రెండు ఎగ్జామ్స్ కూడా రాసుకోవడానికి వీలుగా వీళ్ళు కల్పించబోతుంది. అంటే ఒక పక్క నీట్ రాసుకోవచ్చు, ఇంకోవైపు జేఈ మెయిన్స్ కూడా రాసుకునే ఛాన్స్ అయితే వీళ్ళకి ఉండడం జరుగుతుంది. ఎందుకంటే వీళ్ళు ఈ ఫిఫ్త్ పేపర్ ఏదవుతుందో ఫిఫ్త్ పేపర్ని వీళ్ళు ఏంటంటే ఏదైతే ఆప్షన్ ఆప్షన్గా అంటే ఒక రకంగా మనకి ఒకప్పుడు ఇక్కడ సెకండ్ లాంగ్వేజ్ ఉంది, సెకండ్ లాంగ్వేజ్ సెకండ్ పేపర్ కింద అయితే మాత్రం వీళ్ళు ఆప్షనల్ సబ్జెక్ట్ అని తీసుకునే ఛాన్స్ అయితే ఉంటుంది. దీనివల్ల రెండింటికి కూడా అడ్వాంటేజ్ ఉండడం జరుగుతుందని చెప్పి వీళ్ళు చెప్పడం జరుగుతుంది. అయితే ఇప్పుడు చెప్తున్నటువంటి చేంజెస్ అన్ని కూడా కన్ఫర్మ్ అంటే ఇంకా కన్ఫర్మ్ అయితే కాదు, అయితే ప్రపోజల్ అయితే ఉంది. ఈ ట్వంటీ సిక్స్త్ జనవరి వరకు ఈ కాలేజ్ సంబంధించినటువంటి అలాగే పేరెంట్స్ సంబంధించి అలాగే విధంగా చదువుకునే స్టూడెంట్స్ సంబంధించి వాళ్ళ తాలూకా ఇచ్చినటువంటి అంటే ఈ విధంగా కన్వర్ట్ చేయడం వల్ల ఏమైనా చేంజెస్ ఇలా చేంజెస్ చేయడం వల్ల ఏమైనా ఇబ్బందులు ఉన్నాయి, ఇవన్నీ కూడా వీళ్ళు గ్యాదర్ చేసుకున్న తర్వాత డెసిషన్ తీసుకోవడం జరుగుతుంది. సో కాబట్టి ఇదైతే మ్యాక్సిమం మ్యాక్సిమం కన్ఫర్మ్ కింద చెప్పొచ్చు. ఎందుకంటే సిబిఎస్ఈ ఏ విధంగా అయితే జరుగుతుందో అదే విధంగా ఇక్కడ కూడా జరుగుతుంది. ఈ విధంగా చేంజ్ చేయడం మంచిదా కాదా అన్నది మీరు ఒకసారి కామెంట్లో కూడా కామెంట్ చేయండి. ఇక్కడ ఇంకొక ఇంపార్టెంట్ ఏంటంటే నెక్స్ట్ నుంచి మనకి వన్ మార్క్ క్వశ్చన్స్ కూడా అంటే first year next year first year రాసేటప్పుడు వీళ్ళు వన్ మార్క్ క్వశ్చన్స్ కూడా వీళ్ళు రాయాల్సినటువంటి అవసరం అయితే మాత్రం ఉంటుంది. అంటే సిబిఎస్ఈ ప్యాటర్న్ ఏ విధంగా అయితే ఎగ్జామ్ ఉందో అదే విధంగా ఎగ్జామినేషన్ అయితే మాత్రం ఇవ్వడం జరుగుతుంది. ఓకే, మనం నెక్స్ట్ వీడియోలో ఈ సిబిఎస్ఈ పాయింట్ ఆఫ్ లో ఈ ఎగ్జామినేషన్ ప్యాటర్న్ ఎలా ఉంటుందని కూడా మనం నెక్స్ట్ డిస్కస్ చేయడం జరుగుతుంది. ఈ వీడియో మీకు ఎంతకంత హెల్ప్ అవుతుంది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you very much.